Hi friends, welcome to my channel. Kanyakumari చూసేద్దామా? అయితే నేను రీసెంట్గా కన్యాకుమారి విజిట్ చేశాను. తమిళనాడు దగ్గర ఉన్నటువంటి కన్యాకుమారి. భారతదేశంలో తమిళనాడులోని కన్యాకుమారి తీరంలో ఒక రాతి ద్వీపం ఉంది అంటే విజిట్ చేయకుండా ఎలా ఉంటాం? పదండి చూసేద్దాం. నేనైతే చాలా ఎక్సైట్మెంట్తో వెళ్తున్నాను. మీరు కూడా నాతో పాటు రండి, చూద్దాం. కనిపిస్తుంది కదా, ఇదే Kanyakumari rock memorials Vivekananda statue. నేను చూసి చాలా థ్రిల్ ఫీల్ అయ్యాను. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను ఫస్ట్ టైం వీడియో చేస్తున్నాను. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్కి ఎంకరేజ్ చేయండి, అడ్వైజ్లు ఇవ్వండి. అయితే ఇది చూడ్డానికి వెళ్ళాలంటే బోట్లో వెళ్ళాలి, మనల్ని అక్కడ తీసుకెళ్తారు. సో బోట్లో వెళ్ళడానికని మేము టికెట్ అది తీసుకున్నాం. బోట్లో తీసుకెళ్తున్నారు. ఈ బోట్ కూడా 4 o'clock వరకే అవైలబుల్గా ఉంటుందని తెలిసింది. అయితే మీరు ఎవరైనా చూడడానికి వెళ్ళాలనుకుంటే 4 లోపల వెళ్ళండి. అయితే అదంతా ఒక ధ్యాన మందిరం అంట. చూడండి ఎంతమంది నిజంగా చూడడానికి వచ్చారో. ఇలాంటి అద్భుతమైన ప్రదేశాలు చూడాలంటే కూడా మనకి రాసిపెట్టి ఉండాలండోయ్. అయితే ఇది చాలా చాలా బాగుంది. బోట్లో మనం ప్రయాణం చేస్తూ ఇలా వెళ్ళడం అంటే ఎంత థ్రిల్గా ఉంటుంది చెప్పండి. నిజంగా మీరు మీ ఫ్రెండ్స్తో అయినా కూడా వెళ్ళండి. అయితే చూడండి, నేను టికెట్ అయితే తీసుకున్నాను. ఎంటర్ అయిపోయిన ప్లేస్కి. అక్కడ ఒక రాతి మీద అంతా తమిళ్లో అంతా రాసింది. నిజంగా తమిళనాడులో అన్నీ కూడా అక్కడ మంచి టెంపుల్స్ కూడా ఉన్నాయండి. నిజంగా టెంపుల్ సిటీ అంటారు కదా, నిజంగా చూడవలసిన ప్రదేశం. అయితే ఇక్కడ మనం ఏం చేయాలంటే ఆ ధ్యాన మందిరానికి వెళ్ళేటప్పుడు చెప్పులు ఇప్పేసి వెళ్ళాలి. ధ్యాన మందిరంలోకి మనం చెప్పులతో వెళ్ళకూడదంట. అయితే వెళ్ళకూడదు నిజంగానే. మనం ఒక గుడిలోకి చెప్పులతో వెళ్ళం కదా, అలానే ధ్యాన మందిరంలో కూడా అంతే. అయితే నేను చాలా చాలా ఎక్సైట్మెంట్తో వెళ్ళాను. అక్కడ ఒక కొలను ఉంది, వాటర్ అలాగా ఆడుతున్నాను. అయితే చెప్పులు అవి ఇప్పేసాం ఇక్కడే. ఇప్పి పైకి వెళ్ళాం. మొత్తం అంతా రాతి, కాళ్ళు అవి కాలిపోతున్నా కూడా అంత అందమైన ప్రదేశం చూడటానికి ఎంతో మైమరిచిపోయి ఆనందంలో ఏమీ తెలియలేదు. అయితే చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుందో, ఎంతమంది వచ్చారో, పెద్దవాళ్ళు, చాలామంది ఫ్యామిలీస్, చిన్నపిల్లలు అందరూ కూడా వచ్చారు. నిజంగా చాలా చాలా బాగుంది. ఏంటి నిజంగా తెలుసుకోవాల్సిన సైన్స్ కూడా ఉంది. అసలు ఎలా ఏంటి వివేకానందుడు అంటే ఏంటి అనేది కూడా మనం తెలుసుకోవాలి. నిజంగా చిన్న వయసులో ఇవన్నీ చదువుకున్నాం. అయితే ఇక్కడ అంతా రాతితోనే, ఈ స్టాచ్యూ మొత్తం రాతితోనే నిర్మించారంట. మొత్తం అంతా రాతితో అసలు ఎలా కట్టారండి బాబు. నేనైతే ధ్యానం చేశాను, చాలా హ్యాపీ అనిపించింది. అంతవరకు వెళ్ళి కనీసం ఒక 5 నిమిషాలైనా ధ్యానం చేయాలి కదా. అయితే ఇదంతా మనకి ఎలా రాతితో నిర్మించారు అని మనకు అనిపిస్తూ ఉంటుంది. అయితే అక్కడ మందిరం కూడా ఎంత బాగా నిర్మించారు నిజంగా.
చాలామంది దర్శించుకుంటున్నారు. అయితే ఇక్కడ సముద్రం చూడండి, అది రెడ్ కలర్లో ఉంది. కొంచెం పక్కకు వస్తే బ్లూ కలర్లో కనిపిస్తుంది. అదే త్రివేణి సంగమం అంట. మూడు సముద్రాలు కలుస్తుంది, హిందూ మహాసముద్రం, బంగాళాఖాతం మరియు అరేబియా సముద్రం. నిజంగా ఇది ఇక్కడ మూడు సముద్రాలు కలవడం అనేది ఒక అద్భుతమైన అనుభవం నిజంగా. మనం ఇంకోటి ఏంటంటే కన్యాకుమారిలో సూర్యోదయము సూర్యాస్తమయం రెండు ఒకే చోట కనిపిస్తాయట. నేనైతే మిస్ అయ్యాను, చూడలేదు. అండ్ ఇది గ్లాస్ బ్రిడ్జ్ చాలా బాగుంది కదా, నడుస్తుంటే నాకైతే భయం వేసింది ఫ్రెండ్స్. నిజంగా మీకు నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మీ ముందుకు చాలా తీసుకొస్తాను. బాయ్.